ఉన్నాను. అలాగే ఈ దినమున ఈ పరిశుద్ధ వివాహంలో దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి నన్ను ఆహ్వానించినటువంటి దైవజనులు జోసెఫ్ గారికి నా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే మరి ఆ అబ్బాయి తరపున పాస్టర్ గారు పాల్ గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. అలాగే వేదికను అలంకరించిన దైవజనులందరికీ నా నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ యొక్క వివాహ శుభకార్యంలో మరి చక్కని సౌండ్ సిస్టాన్ని పెట్టినటువంటి తమ్ముడు దాస్కు, అలాగే ఆర్కెస్ట్రా వారికి, మరి చక్కటి గాయకులు, మరి దేవుని పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తున్నటువంటి వారికి కూడా నా నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ దినమున మరి ఈ పరిశుద్ధ వివాహం ద్వారా జతపరచబడటానికి ఈ వేదిక మీదకి వచ్చినటువంటి మరి యవన బిడ్డలు ఆ సహోదరి ప్రత్యూష, అలాగే సహోదరుడు విజయ్ కుమార్ వారికి కూడా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. వారు ఈ పరిశుద్ధ వివాహం ద్వారా జతపరచబడి రాబోయే దినాల్లో చక్కగా దేవుని మహిమ కొరకు వారు జీవించాలని దేవుని సేవకునిగా నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథములోని దేవుని వాక్యాన్ని ఇంతవరకు దైవజనులు చదివి వినిపించారు. మరలా దాన్ని నేను చదివే వినిపించను. కానీ మరి వివాహము గుర్చినటువంటి మూడు సంగతులు, మూడు వాక్యాల్లో ఉన్నటువంటి సంగతులను దైవజనులు చదివి వినిపించారు. మొట్టమొదటిగా చదివినటువంటి లేఖన భాగాన్ని గుర్తు చేసుకుంటే, దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని ఎంచి వాని కొరకు సాటి అయిన సహాయమును చేయుదును అనుకునెను అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. వివాహము అనేటటువంటిది మనుషుని ఆలోచన కాదు, మనుషుని ప్రణాళిక కాదు. వివాహము అనేది సృష్టికర్త అయినటువంటి దేవుని ప్రణాళిక. ఇక్కడ వాక్యంలో చదువుకున్నాం కదా, అనుకొనెను అనే మాట మనం చూస్తాం. ఎందుకు మరి ఒంటరిగా ఉండటం మంచిది కాదు, ఎందుకు సాటి అయిన సహాయము చేయాలనుకున్నాడు? ప్రసంగి గ్రంథములో రాస్తూ కొన్ని విషయాలు చెప్తాడు. ఒంటరిగా ఉన్నటువంటి వారికి కలిగేటటువంటి నష్టాలు, జతగా ఉన్నటువంటి వారికి కలిగేటటువంటి లాభాలను గురించి కొన్ని విషయాలు తెలియపరుస్తారు. దేవునికి స్తోత్రం. కాబట్టి వివాహము అనేది పరిశుద్ధ గ్రంథం చెబుతూ ఉంది, వివాహము అనేది పరిశుద్ధమైనది అని, ఘనమైనది అని. కాబట్టి ఈ సృష్టి అంతా కూడా వివాహము చేతనే ప్రారంభించబడింది. ఈ సృష్టి అంతములో కూడా ఒక వివాహము జరగబోతుంది. సృష్టి ఆరంభములో ఈ విశాల విశ్వంలో కలగజేసిన తర్వాత దేవుడు ఒక శ్రేష్టమైన కార్యాన్ని చేయాలని ఆలోచించినప్పుడు, ఆశపడినప్పుడు ఆయన చేయుటకు ఏది మంచిదిగా కనిపించలేదు. కానీ వివాహం అనేటటువంటి కార్యము ఆయన చేసినట్టుగా వాక్యం చెబుతూ ఉంది. దేవునికి స్తోత్రాలు. ప్రారంభము, ఈ సృష్టి ప్రారంభము వివాహము చేత చేయబడింది. సృష్టి అంతము కూడా వివాహము ద్వారానే కాబోతుంది. ఆ వివాహం ఎవరిదంటే మొదటి వివాహము ఆదాము అవ్వలు, అంటే ఆది మానవులైనటువంటి వారికి ప్రభువు చేశాడు. అంతమందు జరగబోతున్నటువంటి వివాహం ఏమిటంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి సంఘానికి జరగబోతున్నటువంటి వివాహం అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈరోజు ఈ జరుగుతున్నటువంటి ఈ వివాహం, మరి జతపరచబడబోతున్నటువంటి ఈ యవన బిడ్డల వివాహం, ఆ వివాహానికి ఒక ముంగుర్తుగాను సూచనగాను కనబడుతూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి వీరిరువురు కూడా ఇది వరకు వేరువేరుగా ఉన్నారు. ఇప్పుడు పరిశుద్ధ వివాహం ద్వారా వీరు జతపరచబడి ఏకమవ్వబోతున్నారు, ఒకటవబోతున్నారు, ఒక కుటుంబముగా కట్టబడబోతున్నారు. కాబట్టి వీరిరువురు ఎందుకొరకు దేవుడు ఈ వివాహాన్ని మరి దేవుడు సృష్టించాడంటే, వీరిరువురు ఒకరి కొరకు ఒకరు ఉండడానికి ఈ వివాహాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. అంతేకాదు, వీరిరువురు ఒకరి కొరకు ఒకరు కానీ వీరిద్దరు కలిసి దేవుని కొరకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చడానికి, దేవుడు తన ఉద్దేశాలను నెరవేర్చడానికి, దేవుడు తన ప్రణాళిక నెరవేర్చడానికి వివాహము అనేటటువంటి కార్యాన్ని దేవుడు ప్రారంభించాడు. కాబట్టి ఎందుకు వివాహము చేయబడింది అంటే దేవుని వాక్యము చెబుతుంది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 4వ వచనంలో చూస్తే, వివాహము ఎందుకు చేయబడిందంటే వేశ్యా సంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీరుస్తాడు అని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి అందుకే కొరింథీ పత్రికలో మొదటి పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు కూడా చెబుతారు. 7వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో ఏమంటారంటే, జారత్వములు జరుగుతున్నందువలన ప్రతి వానికి సొంత భార్య ఉండాలి అని అపోస్తలుడైన పౌలు గారు చెప్తారు. కాబట్టి మరి దేవుని తీర్పులోనికి వీరు రాకూడనట్లు, దేవుని ఉద్దేశాన్ని దేవుని చిత్తాన్ని వీరు జరిగించినట్లుగా మరి దేవుడు వీరిరువురిని కూడా వివాహం అనే బంధము చేత జతపరచడానికి ఇక్కడికి తీసుకుని వచ్చాడు. వాక్యం చెబుతుంది, వివాహము కాకమునుపు వేరువేరుగా ఉన్నప్పుడు ఎవరి ఆలోచనలు వారివి, ఎవరి ఆధిపత్యం వారిది, ఎవరి ఉద్దేశాలు వారివి. కానీ వివాహమైన తర్వాత దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, భార్యకే గాని తన దేహము మీద భర్తకు ఏ అధికారము లేదు అని వాక్యం చెప్తుంది. కాబట్టి జతపరచబడబోతున్నటువంటి ఈ ఇరువురి బిడ్డలు గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే, మరి వివాహము తర్వాత, మరి వివాహము కాకమునుపు వేరువేరుగా ఉన్నారు. వారు పెరిగినటువంటి, పుట్టినటువంటి, పెరిగినటువంటి, జీవించినటువంటి పరిస్థితులన్నీ వేరువేరుగా ఉన్నాయి. కానీ వివాహము తర్వాత ఒకరి కొరకు ఒకరు, ఒకరి ఆలోచనలు ఒకరు మార్చుకోవలసినటువంటి అవసరత ఉంటుంది. ఏ కుటుంబంలో అయినా చూడండి, భార్యకి ఏదైతే ఇష్టం ఉండదో భర్తకు అది ఇష్టం ఉండదు, భర్తకు ఏదైతే ఇష్టం ఉండదో భార్యకు అది ఇష్టం ఉండదు. కాబట్టి ఇద్దరు కూడా ఒకరి ఇష్టాలు ఒకరు, ఒకరి కొరకు ఒకరు మార్చుకొని ఆ కుటుంబ జీవితాన్ని కొనసాగిస్తారు. ఇప్పటికే వివాహమైనటువంటి మీకు కూడా తెలుసు, భార్య అంటది ఫ్యాన్ వేసుకుంటానని, భర్త అంటాడు కుదరదంటాడు. భర్త ఫ్యాన్ వేసుకుంటానంటే భార్య కుదరదంటాడు. కాబట్టి ఇద్దరి రుచులు అభిరుచులు వేరుగా ఉంటాయి, ఇద్దరికి ఉన్నటువంటి అలవాట్లు వేరుగా ఉంటాయి. కాబట్టి ఈ ఇద్దరు ప్రతి విషయంలో ఒకరిని ఒకరు ఓర్చుకుంటూ, ఒకరిని ఒకరు ఆదరించుకుంటూ, ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ, ఒకరిని ఒకరు గనపరుచుకుంటూ వారి జీవిత అంతం వరకు జీవించేదే వివాహ జీవితం, కుటుంబ జీవితం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈరోజు జతపరచబడబోతున్నటువంటి ఈ బిడ్డలు కూడా గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే, వివాహమైన తర్వాత పరిస్థితులన్నీ వేరుగా ఉంటాయి. వివాహంకు ముందు అన్నీ చాలా ఉంటాయి, సజావుగా ఉంటాయి, ఇంత చక్కని ఏర్పాట్లు జరిగించారు. వివాహం తర్వాత ఇవన్నీ కనిపించవు, మీరిద్దరే ఉంటారు. కాబట్టి పరిస్థితులన్నీ వేరువేరుగా ఉంటాయి. వాటన్నిటినీ కూడా మరి సర్దుకొని, వాటన్నిటినీ కూడా అడ్జస్ట్ చేసుకొని, వాటన్నిటినీ కూడా మీరు అవగాహనలోకి తీసుకొని ఇద్దరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమగా జీవించాలని దేవుని వాక్యం చెప్తుంది. పరిశుద్ధ గ్రంథంలో భార్యకు భర్తకు కొన్ని సూచనలు ఉన్నాయి. ఎక్కువ చెప్పను, రెండే విషయాలు చెప్తాను. వాక్యం ఏం చెప్తుందంటే, ఎఫెసీ పత్రికలో ఇందాక సేవకులు చదివారు కదా, భార్య తన భర్త యందు భయము కలిగి ఉండునట్లుగా చూసుకోవాలంట. భర్త తన భార్యను ప్రేమించాలంట. భర్త ఎలా ప్రేమించాలంటే భార్య తనకు లోబడేటట్లుగా భర్త ప్రేమించాలి. మరి భార్య ఏ రీతిగా లోబడాలంటే భర్త ప్రేమ చూపేటట్లుగా భార్య లోబడి ఉండాలి. కాబట్టి వీరిరువురు కూడా మరి వివాహం అనంతరం వారిరువురు కూడా మరి దేవుని ప్రేమను బట్టి ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, ఒకరినొకరు ప్రేమించుకుంటూ, గౌరవించుకుంటూ మీరు జీవించినట్లయితే మీరు అనేక కుటుంబాలకు మీ కుటుంబము మాదిరికరంగా ఉంటుంది. కాబట్టి ఒక మనుషుడు అన్నాడు, ఒక ఆయన అన్నాడు, ఏమన్నాడంటే ఒక సైకిల్ కానీ బైక్ కానీ నిలబడాలంటే స్టాండ్ కావాలంట. ఏం కావాలి? స్టాండ్ కావాలంట. స్టాండ్ లేకుంటే బైక్ నిలబడదు కదా. అయితే ఒక కుటుంబం నిలబడాలంటే అండర్స్టాండింగ్ కావాలంట, అంటే అర్థం చేసుకునేటటువంటి గుణం కావాలి. కాబట్టి నేను వీరిరువురికి చెప్పే సలహా ఏంటంటే, మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు ఆదరించుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి. కాబట్టి భార్య అయితే నీ భర్తకు లోబడి ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇది ఎలా జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అంటే, మీరు ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్తూ, ప్రతి దినము దేవుని వాక్యాన్ని చదువుతూ, ప్రతిరోజు ప్రార్థనలో గడపడం వలన దేవుని సుగుణాలు మీలోనికి వస్తాయి. కాబట్టి రాబోయే దినాల్లో గొప్ప ఆదర్శవంతమైనటువంటి కుటుంబంగా మీ కుటుంబం ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి చివరిగా ఆ రెండవసారి అంటే సృష్టి అంతమందు జరగబోతున్నటువంటి ఆ గొప్ప వివాహము, ప్రభు యేసుక్రీస్తు వారికి సంఘానికి జరగబోయే ఆ గొప్ప వివాహములో మనమందరం కూడా పాలు పంపులు పంచుకోవాలని దేవుని ఉద్దేశమై ఉంది. ఈరోజు ఈ వివాహానికి వచ్చినటువంటి వారందరూ కూడా మీకు ఒక ఇన్విటేషన్ లెటర్ వచ్చింది కదా, ఆహ్వాన పత్రిక వచ్చింది, శుభలేఖ మీ యొద్దకు వచ్చింది. అందుకే ఆ శుభలేఖను తీసుకొని ఇక్కడ దాకా వచ్చారు. కాబట్టి మీకు ఒక శుభలేఖ పరలోకంలో మధ్యాకాశం జరగబోతున్నటువంటి ఆ పెళ్లి కుమారుడైన యేసుక్రీస్తు వారికి సంఘానికి జరగబోతున్నటువంటి ఆ వివాహానికి ఒక శుభలేఖ ఈ రోజు మీకు అనుగ్రహించబడుతుంది. అదేంటంటే ఆ వివాహంలో మీరందరూ పాల్గొనాలని, మనమందరం పాల్గొనాలని, మానవాళి యొక్క పాపములను పరిహరించడానికి లోకానికి 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. ఆయన మనిషిని పాపములను పరిహరించడానికి కలువరి శిలువలో మరణించారు, పాతి పెట్టబడ్డాడు, తిరిగి మూడో దినమున లేపబడ్డారు. ఎవరైతే యేసు క్రీస్తు ప్రభువును రక్షకునిగా అంగీకరిస్తారో, ఎవరైతే యేసు రక్తమందు కడగబడతారో వారు ఆ గొర్రె పిల్ల వివాహ మహోత్సవంలో పాల్గొంటారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వారు ఇంకెవరైనా యేసుక్రీస్తు ప్రభు వారిని రక్షకునిగా అంగీకరించకుంటే ఈరోజు సదావకాశం. ఈ రోజైన యేసుక్రీస్తు ప్రభు వారిని మీ వ్యక్తిగత రక్షకునిగా అంగీకరించండి, ఆ గొప్ప వివాహంలో పాల్గొనండి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, మీరు అందించినటువంటి విలువైన విషయాలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు జతపరచబడబోతున్నటువంటి నాయన ఇద్దరు యవన బిడ్డలను మీరు తోడుగా ఉండి ఈ వివాహ కార్యాన్ని ఘనంగా జరిగించమని, విన్న వాక్యాన్ని హృదయాల నుండి తీసుకొని నాయన ఆ గొర్రె పిల్ల వివాహ మహోత్సవములో పాలుపంపులు పంచుకోవడానికి ఇక్కడున్న బిడ్డలందరినీ అర్హులుగా చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Thank you.
మంచిది. మనకు వర్తమానం నుంచి అయ్యగారు.